నమస్తే అండి, welcome to Myra's world. ఈరోజు వీడియోలో Egg masala gravy curry ఎలా చేయాలో చూపించబోతున్నాను. Egg masala gravy కర్రీని చేయాలి అంటే ఎక్కువ మసాలాలే వేయాల్సిన అవసరం లేదండి. మనం రోజు ఇంట్లో వాడే మసాలాలతోనే ఈ కర్రీని చాలా టేస్టీగా చేసుకోవచ్చు. కర్రీ కోసం ముందుగా 8 కోడిగుడ్లను ఒక 15 నిమిషాల పాటు ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఎగ్స్ ఒక పక్కన ఉడుకుతూ ఉండగానే ఇంకొక పక్కన స్టవ్ ఆన్ చేసి కడాయిని పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 4 మీడియం సైజులో ఉండే ఉల్లిపాయలను తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వీటిని బ్రౌన్ ఆనియన్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఉల్లిపాయలను వేయించేటప్పుడు మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకున్నట్లయితే బ్రౌన్ ఆనియన్స్ తొందరగా రెడీ అవుతాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మంటను అలాగే ఉంచేసి ఉల్లిపాయలను పక్కకు తీసుకుంటే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఉల్లిపాయలను పక్కకు తీసుకునేటప్పుడు ఖచ్చితంగా స్టవ్ ఆఫ్ చేసి తీసుకోవాలండి. తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసి 4 మీడియం సైజులో ఉండే టమాటాలను తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా సగానికి కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి టమాటాలు మెత్తగా అయ్యే వరకు మగ్గించుకోవాలి. టమాటాలు మెత్తగా మగ్గిన తర్వాత ఇప్పుడు వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయలు టమాటాలు పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు ఈ రెండింటిని కూడా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ కర్రీ కోసం ఉల్లిపాయలు ఇంకా టమాటాలను సమానంగా తీసుకోవాలండి. ఈ ఉల్లిపాయ టమాటా పేస్ట్ నుంచే కర్రీకి మంచి గ్రేవీ వస్తుంది. వీడియోలో చూపిస్తున్నట్టుగా మెత్తని పేస్ట్ లాగా అయ్యే వరకు దీనిని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి అదే కడాయిలోనే ఉల్లిపాయ టమాటా పేస్ట్ని వేసుకోవాలి. మళ్ళీ ఆయిల్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ముందు వేసిన 4 టేబుల్ స్పూన్ల ఆయిలే ఈ కర్రీకి కరెక్ట్గా సరిపోతుంది. ఈ పేస్ట్ను వేసి 2 నిమిషాలు బాగా కలుపుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పును, పావు టీ స్పూన్ పసుపును, అలాగే 2 టీ స్పూన్ల కారం, చెక్క లవంగాలు యాలకులు ఈ మూడింటిని వేసి మిక్సీ పట్టుకున్న పొడిని ఒక పావు టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసి ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ వేసి కలుపుకున్న తర్వాత ఈ పేస్ట్ను ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకొని ఇప్పుడు గ్రేవీకి సరిపడినన్ని నీళ్ళను వేసుకోవాలి. నేను ఇక్కడ 1.5 గ్లాస్ నీళ్ళను వేసుకున్నాను. నీళ్ళను వేసి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉడికిన కోడిగుడ్లను తీసుకొని వాటిపై ఉన్న పెంకును తీసేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఘాట్లను పెట్టుకోవాలి. కోడిగుడ్లన్నిటికీ కూడా ఇలాగే ఘాట్లు పెట్టుకొని ఇప్పుడు ఉడుకుతున్న గ్రేవీలో వీటన్నిటిని వేసుకోవాలి. గుడ్లను వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని 2 నిమిషాల పాటు వీటిని ఉడికించుకోవాలి.
తర్వాత 2 టేబుల్ స్పూన్ల పెరుగును తీసుకొని పలుకులేమీ లేకుండా ఒకసారి స్పూన్తో బాగా కలుపుకొని ఇందులో వేసుకోవాలి. అలాగే 2 టీ స్పూన్ల ఎండు కొబ్బరి పొడిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. పెరుగు ఇంకా ఎండు కొబ్బరి పొడిని వేసుకొని కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి మంటను సిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు దీనిని ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి దీనిపైన కొద్దిగా కొత్తిమీరను వేసుకొని కలుపుకుంటే ఈ కర్రీ రెడీ అయినట్లేనండి. ఈ egg masala gravy curry chapati, phulka, pulao ఇంకా బిర్యానీలోకి ఇలా ఎందులోకి తిన్నా కూడా చాలా బాగుంటుందండి. చాలా తక్కువ మసాలాలతో ఇంత సింపుల్గా చేసుకునే ఈ Egg masala gravy curry మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.